Welcome to E T V focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కూటమి ప్రభుత్వం పైన ముఖ్యంగా షర్మిల గారు కొన్ని సెటైర్లు అయితే వేశారు. ఇంతటికి ఏంటి ఏమనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. గవర్నర్ బడ్జెట్ ప్రసంగం అంతా కూడా అవాస్తవాలను, కల్పితాలను కూడా చేశారని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల గారు విమర్శలు చేశారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలు సూపర్ ఫ్లాప్ అయ్యాయని, మోడీ డిఎస్పిని దగా చేశారని, అలాగే గోడల అంటే గోడపై క్యాలెండర్లు మారుతున్న జాబ్ క్యాలెండర్ మాత్రం రాలేదని కూడా ఆమె ఎద్దేవా చేశారు. అంతేకాకుండా అన్నదాన అన్నదాత సుఖీభవ కింద కూడా నలభై లక్షల మందికి రైతులకు రైతు భరోసా టోకరా పెట్టారని, పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు, ఇరవై లక్షల ఉద్యోగాలు అంతా కూడా ఫేక్ అని కూడా ఆమె ధ్వజమెత్తారు. ఈ రకంగా కూటమి ప్రభుత్వం పైన కూడా సెటైర్లు వేశారు, బాంబు పేల్చారు. అంటే ఒక రకంగా విమర్శలు ఘాటుగా చేశారని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ విమర్శల పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.